Dear friends, according to Psalm 116:2, may the Lord bless you.
ప్రియ స్నేహితులారా, 116వ కీర్తన 2వ వచనం ప్రకారము ప్రభు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Here it beautifully says, because he bends down to listen, I will pray as long as I have breath.
ఆయన నాకు చెవియొగ్గెను, కావున నా జీవితకాలం అంతయు నేను ఆయనకు మొర్రపెట్టుదును అని అద్భుతముగా ఇక్కడ చెప్పబడి ఉన్నది.
God is always waiting to listen.
ప్రభు ఎల్లప్పుడూ ఆలకించడానికై వేచి ఉన్నాడు.
That's why David said in verse 1, I love the Lord because he hears my voice and my prayer for mercy.
అందుకే మొదటి వచనంలో దావీదు భక్తుడిలా అంటున్నాడు, యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
Because he answers my prayers, I love him.
ఆయన నా మొర ఆలకిస్తున్నాడు కాబట్టి నేను ఆయనను ప్రేమించుచున్నాను.
This is not the only reason we have to love him.
మనం ఆయనను ప్రేమించడానికి కావలసిన ఏకైక కారణం ఇది కాదు.
We should have so many reasons to love him.
ఆయనను ప్రేమించడానికై అనేక కారణాలు మనం కలిగి ఉండాలి.
Before we love him, God first loved us.
మనం ఆయనను ప్రేమించడానికంటే ముందుగానే ప్రభువు మనలను ప్రేమించి ఉన్నాడు.
God has greater love for us that he laid down his life itself for us.
మనలను ఎంత అధికంగా ప్రభువు ప్రేమిస్తున్నారు అంటే తన జీవితాన్నే మన కొరకై అర్పించేంతగా.
Our love for God is simply a response to his love for us.
దేవుని యెడల మనం కలిగి ఉండగలిగే ప్రేమ ఆయన ప్రేమకు ప్రతిస్పందన మాత్రమే.
David says, I will pray as long as I have breath.
నా జీవితకాలమంతయు నేను ఆయనకు మొర్రపెట్టెదను అని దావీదు అంటున్నాడు.
That's why he says, his praise shall continually be in my mouth.
ఆయన స్తుతి ఎల్లప్పుడూ నా
In Psalm 139:7, he says, where can I go from your spirit?
139వ కీర్తన 7వ వచనంలో నీ ఆత్మ నుండి నేనెక్కడికి పోదును అని అడుగుచున్నాడు.
Where can I flee from your presence?
నీ సన్నిధి నుండి నేనెక్కడికి వెళ్ళెదను అంటూ ఉన్నాడు.
David wanted to love the Lord all the time.
దావీదు అన్ని వేళలా ప్రభువును ప్రేమించాలనుకున్నాడు.
In Psalm 41, he said, I waited patiently for the Lord to help me. He turned to me and heard my cry.
40వ కీర్తన మొదటి వచనంలో యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర్ర ఆలకించెను అని దావీదు అంటున్నాడు.
He drew me up from the pit of destruction,
నాశనకరమైన గుంటలో నుండి నీవు నన్ను పైకి లేవనెత్తి ఉన్నావు.
out of the miry clay, and set my feet upon a rock, making my steps secure.
జిగటగల దొంగ ఊబి నుండి పైకి లేవనెత్తి నా పాదములు బండమీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను.
The Lord heard the cry of David.
ప్రభువు దావీదు ప్రార్థన ఆలకించి ఉన్నాడు.
We say God is a silent listener.
ప్రభు నిశ్శబ్దముగా మన ప్రార్థనలను ఆలకిస్తూ ఉంటాడు.
God is eagerly listening to our prayers.
ప్రభు ఎంతో ఆసక్తితో మన మొరలను ఆలకిస్తూ ఉంటాడు.
Don't give up, dear friend.
కాబట్టి విడిచిపెట్టవద్దు స్నేహితులారా.
Keep on loving the Lord.
ప్రభువును ప్రేమిస్తూ ఉండండి.
Keep on praising the Lord.
ఆయనను స్తుతిస్తూ ఉండండి.
Keep on praying.
ప్రార్థన చేస్తూ ఉండండి.
Never give up.
ఎప్పుడూ కూడా విడవవద్దు.
In Mark 10:48,
mark సువార్త 10వ అధ్యాయం 48వ వచనములో,
the blind man cried out to the Lord, saying, Lord, Son of David, have mercy on me.
దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని గ్రుడ్డి భిక్షగాడు యేసయ్యొద్ద మొరపెడుతూ ఉన్నాడు.
Many around him rebuked him and told him to be quiet.
చుట్టూ ఉన్న వారందరూ ఊరకుండుమని అతనిని గద్దించారు.
But then he shouted all the more,
కాని అతడు మరి ఎక్కువగా కేకలు వేస్తూ మొరపెడుతూ ఉన్నాడు.
Son of David, have mercy on me.
దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము అంటూ అరిచాడు.
When we cry out to him, he bends down to listen to our voice.
మనం ప్రభువుకు మొరపెట్టినప్పుడు ఆయన చెవియొగ్గి మన స్వరాన్ని ఆలకిస్తాడు.
Jesus stopped and said, Call him.
అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని అక్కడున్న వారితో చెప్పెను.
And they called the blind man, saying to him, Take heart, get up, he is calling you.
వారా గ్రుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి.
Of course, the Lord healed him from his blindness.
Yesayya అతని గుడ్డితనము నుండి అతన్ని స్వస్థపరిచాడు.
The Lord could not go further.
ప్రభువు అతని దాటి వెళ్ళిపోలేదు.
He stood still and listened to his cry.
ప్రభు అక్కడే నిలిచి అతని మొరలను ఆలకించి అతనికి జవాబిచ్చాడు.
God will listen to your cry.
ప్రభు మీ మొరలను కూడా ఆలకిస్తాడు.
Sometimes you go into the bathroom and open the tap and cry aloud.
కొన్నిసార్లు మీరు స్నానం చేసే గదిలోనికి వెళ్ళి నీటి కుళాయిని విడిచిపెట్టి అక్కడ గట్టిగా బిగ్గరగా ఏడుస్తూ మొరపెడుతూ ఉన్నారేమో.
God puts every tear in his account.
ప్రభు మీ ప్రతి కన్నీటి చుక్కను కూడా లెక్కలోనికి తీసుకుంటాడు.
He is listening to you, dear friend.
ఆయన మిమ్మల్ని ఆలకిస్తూ ఉన్నాడు ప్రియ స్నేహితులారా.
You may be saying, nobody is caring for me or listening to me.
ఎవ్వరూ కూడా నన్ను పట్టించుకోవడం లేదు, నా మొరను ఆలకించడం లేదు అని ఒకవేళ మీరు బాధపడుతూ అంటూ ఉన్నారేమో.
But then the Lord bends down to listen to you.
కాని ప్రభువు మీ కొరకు చెవియొగ్గి ఆలకించుతూ ఉన్నాడు.
Today your prayer will be answered.
ఈరోజు మీ ప్రార్థనకు జవాబు రానయున్నది.
As the Lord listened to the blind man, He will listen to you.
ఆ గ్రుడ్డివాని మొరను ప్రభు ఆలకించినట్టుగా మీ మొరను కూడా ప్రభు ఆలకిస్తాడు.
Father, as we are looking unto you, even now you are giving answer to your children, Lord.
ప్రభువా, మేము నీ వైపు చూస్తూ ఉండగా మీరిప్పుడే నీ బిడ్డలకు జవాబిస్తున్నందుకై వందనాలు.
You are the Lord who answers prayers.
ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడవు నీవే.
You are the living God.
సజీవుడవైన దేవుడవు నీవే.
Lord, you are with your children even now in the midst of their troubles.
ఇప్పుడే వారి సమస్యలన్నిటి మధ్యలో కూడా నీ బిడ్డలతో మీరు ఉన్నందుకై వందనాలు.
You are listening to them, Lord.
మీరు వారిని ఆలకిస్తున్నందుకై వందనాలు.
Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా.
Thank you, Lord. Even now the Lord is giving miracles.
ఇప్పుడు కూడా ప్రభు అద్భుతాలను అనుగ్రహిస్తున్నాడు.
Your prayers are being heard by the Lord.
మీ ప్రార్థనలు ప్రభు చేత ఆలకింపబడుతూ ఉన్నాయి.
Now receive the miracle.
ఇప్పుడే అద్భుతాలను పొందుకొనండి.
Receive the miracle.
అద్భుతాలను పొందుకొనండి.
Thank you, Lord.
వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా.
Thank you, Lord, for listening carefully to your children.
జాగ్రత్తగా నీ బిడ్డల మొరలను ఆలకిస్తున్నందుకై వందనాలు.
As we have declared this year of blessing rain,
ఆశీర్వాదపు వర్షము కురిసే సంవత్సరముగా ఈ సంవత్సరమును ప్రకటించి ఉండగా
let the blessings come upon them one after the other, Lord.
ఒకదాని వెంబడి ఒకటి ఆశీర్వాదములు దిగివచ్చునుగాక.
No more waiting.
ఇక వేచి ఉండకూడదు ప్రభువా.
No more mourning.
ఇక దుఃఖపడకూడదు తండ్రి.
No more lamenting.
ఇక విలపించకూడదు ప్రభువా.
Look unto their tears and answer their prayers, Lord.
వారి కన్నీళ్లను చూచి వారి మొరలకు జవాబులను అనుగ్రహించండి.
Thank you, Lord, for listening to them and giving them an answer.
వందనాలు ప్రభువా. ఆలకిస్తున్నందుకై, జవాబులు ఇస్తున్నందుకై నీకు వందనాలు.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాం, ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మల్ని దీవించుగాక ప్రియ స్నేహితులారా.
If you need prayer still,
మీకు ఇంకా ప్రార్థనలు అవసరమైతే గనుక
please call our prayer tower.
ప్రార్థనా గోపురానికి కాల్ చేసి సంప్రదించండి.
The number is displayed on the screen.
Screen పైన మీరు ఫోన్ చేయవలసిన నెంబర్లు చూపెట్టబడుతున్నాయి.
Note it down and call any time you need.
వాటిని రాసుకొని మీకు అవసరత ఉన్న సమయంలో మీరు కాల్ చేయవచ్చు.
Our prayer intercessors are ready to receive your call.
మా ప్రార్థనా యోధులు మీ కాల్ స్వీకరించడం కొరకై సిద్ధముగా ఉంటారు.
May the Lord answer all your prayers.
మీ ప్రార్థనలన్నిటికీ ప్రభు జవాబిచ్చునుగాక.
God bless you.
ప్రభు మిమ్మను దీవించుగాక.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న 7 దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం MC Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.